నమస్కారం. వృశ్చిక రాశి వారు గడిచిన 30 నెలలుగా, అంటే దాదాపు 2.5 ఏళ్లుగా మీరు పడుతున్న కష్టం, అనుభవిస్తున్న మానసిక ఒత్తిడి, అర్ధాష్టమ శని ప్రభావం ఇవన్నీ నాకు తెలుసు. బయటకు శాంతంగా కనిపిస్తారు, కానీ లోపల ఒక అగ్నిపర్వతాన్ని మోస్తున్నారు. కానీ ఫ్రెండ్స్, ఒక మాట గుర్తుపెట్టుకోండి, చీకటి ఎంత గాఢంగా ఉంటే వెలుతురు అంత గొప్పగా వస్తుంది. ఈ మాట వృశ్చిక రాశి వారికి 2026లో అక్షరాల నిజం కాబోతుంది. 2026 అనేది కేవలం క్యాలెండర్లో మారే సంవత్సరం కాదు. ఇది మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్. గత 10 ఏళ్లుగా మీరు పడుతున్న కష్టానికి వడ్డీతో సహా తిరిగిచ్చే సంవత్సరం ఇది. అయితే ఆగండి, అంతా శుభమేనా? కాదు. ఈ సంవత్సరం ఒక పెద్ద మెలిక ఉంది. జూన్ 2026 ఈ తేదీ రాసి పెట్టుకోండి, ఎందుకంటే అప్పుడు గ్రహాల ఆట మొదలవబోతుంది. డబ్బు విపరీతంగా రాబోయే అవకాశం ఉంది. కానీ మీ సొంత మనుషులే మిమ్మల్ని మోసం చేసే ప్రమాదం కూడా ఉంది. అది ఎప్పుడు? ఏప్రిల్లో ఏం జరగబోతుంది? రండి తెలుసుకుందాం. గ్రహాలు మీకోసం సిద్ధం చేసి ఈ చదరంగం ఆటను మనం డీకోడ్ చేద్దాం. Welcome to my channel. మిత్రులారా, ఏదైనా ఫలితం చెప్పాలంటే ముందు ఆ సంవత్సరం ఆడే ప్రధాన గ్రహాలను చూడాలి. 2026లో 3 మేజర్ మార్పులు జరగబోతున్నాయి. దేవగురువు బృహస్పతి, ఇది బిగ్గెస్ట్ న్యూస్. జూన్ 2, 2026 గురువు తన ఉచ్చక్షేత్రమైన కర్కాట రాశిలోకి ప్రవేశిస్తారు. వృశ్చిక రాశి వారికి ఇది 9వ ఇల్లు, అంటే భాగ్యస్థానం. ఎప్పుడైతే ఉచ్చ గురువు భాగ్యస్థానంలో ఉంటారో అది స్పర్శవేది. మీకు మట్టి ముట్టుకున్నా కానీ బంగారమే అవుతుంది. దైవానుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. శనిదేవుడు శని ఈ సంవత్సరం మొత్తం మీనరాశిలో, అంటే మీ 5వ ఇంట్లో ఉంటాడు. జ్యోతిష్యంలో స్థానవృద్ధి అంటే ఉన్న చోట అభివృద్ధి ఇస్తాడు. మీ తెలివితేటలు పెరుగుతాయి. కానీ శని ఇక్కడ ఒక ఫిల్టర్ పెడతారు. మీ జీవితంలో ఫేక్ ఫ్రెండ్స్ ఎవరు, నిజమైన వారు ఎవరు అని తెలుసుకునే పనికిరాని వారిని మీ లైఫ్లోంచి కట్ చేస్తారు. రాహువు హెచ్చరిక. ఫిబ్రవరి నుండి మే వరకు రాహువు మీ 4వ ఇల్లుపై ప్రభావం చూపిస్తారు. ఇక్కడే మీరు చాలా తెలివిగా ఉండాలి. అనారోగ్యం, మళ్ళీ తల్లిగారి విషయంలో ఇది మంచి సమయం కాదు. ఇప్పుడు మనం జనవరి నుంచి డిసెంబర్ వరకు ప్రయాణం చేద్దాం. ఎప్పుడు యాక్సిలేటర్ తొక్కాలి, ఎప్పుడు బ్రేక్ వేయాలి అనేది నేను చెప్తాను. జనవరి స్లోగా స్టార్ట్ అయ్యి శీతాకాలంలో కారు ఇంజిన్ స్టార్ట్ అవ్వడానికి టైం పట్టినట్టే జనవరిలో పనులు స్లోగా ఉంటాయి. కష్టపడుతున్నాం కానీ ఫలితం రావటం లేదు అనిపిస్తుంది. కానీ కంగారు పడకండి, సడన్గా డబ్బు వచ్చే యోగం ఉంది. ఫిబ్రవరి, మార్చి నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. ఫిబ్రవరి, మార్చ్ డేంజర్ బెల్. ఇక్కడ రాహు ప్రభావం. ముఖ్యంగా ఫిబ్రవరిలో మీ ఛాతీ, ఊపిరితిత్తుల విషయంలో జాగ్రత్త. చిన్న ఆయాసం వచ్చినా నెగ్లెక్ట్ చేయవద్దు. అమ్మగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మార్చిలో సీక్రెట్ మనీ రావచ్చు, కానీ దూర ప్రయాణాలు వద్దు. ఏప్రిల్ గురించి తెలుసుకుందాం. నమ్మక ద్రోహం. ఈ పాయింట్ చాలా జాగ్రత్తగా వినండి. ఏప్రిల్ నెల థీమ్ నమ్మకం ద్రోహం. మీ బిజినెస్ పార్ట్నర్ కానీ, మీ క్లోజ్ ఫ్రెండ్స్ కానీ మీ వెనుక గోతులు తవ్వచ్చు. మీ సీక్రెట్స్, పాస్వర్డ్స్ ఎవ్వరికీ చెప్పకండి. మే కన్ఫ్యూజన్. ఈ నెలలో గ్రహణ ప్రభావం వల్ల మనసు నిలకడగా ఉండదు. జాబ్ మానేయాలా వద్దా అనే గందరగోళంలో ఉంటారు. ఓపిక పట్టండి. ఇక వస్తుంది ఆ సమయం. జూన్ 2, 2026 గురుగ్రహం కర్కాటక రాశిలోకి వచ్చాక మీ సినిమా మారబోతుంది. దీన్నే టర్న్ అరౌండ్ అంటారు. అప్పటిదాకా ఉన్న అనారోగ్య సమస్యలు మాయమవుతాయి. సమాజంలో పోయిన పరువు మళ్ళీ వస్తుంది. మీ మాటకి విలువ పెరుగుతుంది. ఆగస్ట్ రాజయోగం. ఆగస్టులో కుజుడి వల్ల నీచభంగం రాజయోగం పడుతుంది. బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఇంతకంటే మంచి టైం లేదు. అక్టోబర్, నవంబర్. అక్టోబర్లో మీ పెద్ద కోరిక నెరవేరబోతుంది. నవంబర్లో రాహువు మకరంలోకి మారతాడు. దీనివల్ల కెరియర్ రాకెట్లా దూసుకువెళుతుంది. గవర్నమెంట్ టెండర్స్, కాంట్రాక్ట్స్ దొరుకుతాయి. డిసెంబర్. ఈ సంవత్సరం చివరిలో మీరు కొత్త ఇంట్లో ఉండే అవకాశం ఉంది. పెళ్లి కాని వారికి బాజాలు మోగబోతున్నాయి. ఇప్పుడు డబ్బు మరియు కెరియర్ గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. డబ్బు గోల్డెన్ రూల్. 2026లో వృశ్చిక రాశి వారికి ఒకే ఒక ఆర్థిక సూత్రం ఉంది. డబ్బును క్యాష్ రూపంలో దాచుకోకండి. మీరు బ్యాంకులో డబ్బు నిల్వ చేస్తే అది ఏదో ఒక రూపంలో కరిగిపోతుంది.
డబ్బు రాగానే దాన్ని ఆస్తి రూపంలో మార్చేయండి. బంగారం కొనండి, స్థలం మీద వాయిదా కట్టండి, లేదా షేర్స్లో పెట్టుకోండి. లిక్విడ్లో క్యాష్ పెట్టుకోవద్దు. ఇక కెరియర్ గురించి తెలుసుకుందాము. కెరియర్ Automation year. AI technology రంగంలో ఉన్న వారికి తిరుగులేదు. ఉద్యోగస్తులకి ఏప్రిల్ నుండి డిసెంబర్ మధ్యలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం. నవంబర్ తర్వాత పెద్ద ఆర్డర్స్ వస్తాయి. కానీ పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసేవారు 100 సార్లు ఆలోచించండి. మీ అనుమానమే బిజినెస్ని పాడు చేసే ప్రమాదం ఉంది. ఇక కుటుంబంలోని స్త్రీల గురించి తెలుసుకుందాము. గృహిణులు ఫిబ్రవరి, మే నెలల్లో ఇంట్లో వారు గొడవ పడకండి. ఇది రాహువు కల్పిస్తున్న భ్రమ మాత్రమే. కానీ శుభవార్త వింటారు. ఏమిటంటే ఇల్లు రెనోవేషన్ అంటే మరమ్మతులు చేయించే యోగం బలంగా ఉంది. ఇంటీరియర్ మారుస్తారు లేదా కొత్త ఇంటిలోకి మారుతారు. హెచ్చరిక: దయచేసి ఎవరికీ అప్పులు ఇవ్వకండి. మీ దగ్గర దాచుకున్న సీక్రెట్ మనీని ఎవరికైనా అప్పుగా ఇస్తే ఆ డబ్బు తిరిగి రాదు, బంధం కూడా తెగిపోతుంది. అలాగే పని ఒత్తిడిలో ఎక్కువగా జాగ్రత్తగా ఉండండి. రిలేషన్షిప్. మీకోసమే మీ శత్రువు కోపంలో అనే ఒక మాట 10 ఏళ్ల బంధాన్ని కూడా విడగొడుతుంది. సింగిల్స్ ఈ ఇయర్ స్టార్టింగ్లో పరిచయాలు అయినా నిలబడవు. అక్టోబర్ తర్వాతే ప్రేమ దొరుకుతుంది. సమస్యలు ఉన్నప్పుడు పరిష్కారాలు కూడా మన శాస్త్రంలో ఉన్నాయి. 2026లో మీరు పాటించవలసిన పవర్ఫుల్ రెమెడీస్ ఇవి. Emotional రెమెడీస్. వృశ్చిక రాశి వారు తమ బాధని లోపలే దాచుకుంటారు. అది విషంగా మారుతుంది. అందుకే నెలలో ఒకసారి రాత్రిపూట ఒక పేపర్ మీద మీరు మీ కోపం, బాధ అంతా రాసేయండి. ఆ తర్వాత ఆ పేపర్ని కాల్చేయండి. ఇది మీ ఒత్తిడిని అద్భుతంగా తగ్గిస్తుంది. కుజశాంతి. మీ కోపాన్ని తగ్గించుకోవడానికి నెలకి ఒకసారి ఎర్ర కందిపప్పు లేదా రాజ్మాని పేదవారికి దానంగా ఇవ్వండి. హనుమాన్ చాలీసా. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. వీలైతే నెలకు ఒకసారి సుందరకాండ పారాయణం చేయండి లేదా వినండి. ఉప్పు పరిహారం. ఈ సంవత్సరం సాధ్యమైనంత వరకు ఇతరుల ఇంట్లో ఉప్పు తినకండి. దీనివల్ల వారి నెగిటివ్ ఎనర్జీ లేదా రుణ బాధ్యత మీ మీద పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంటి నిర్మాణం. ఎక్కడైనా గుడి కడుతుంటే అక్కడ ఇటుకలు కానీ సిమెంట్ కానీ దానం చేయండి. దీనివల్ల సొంత ఇల్లు కట్టుకునే యోగం సిద్ధిస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, 2026 అనేది ఖచ్చితంగా మీ తలరాతని మార్చే సంవత్సరం. ఏప్రిల్లో జరిగే మోసాల పట్ల జాగ్రత్తగా ఉండి జూన్ తర్వాత వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోండి. విజయం మీదే. మిమ్మల్ని నమ్మండి, ఆంజనేయ స్వామిని నమ్మండి. 2026 మీకు అఖండ విజయాలను ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై బజరంగ్ బలి అని టైప్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.